జేఎల్బి స్కూల్ స్వాగతం విజయవాడలో మైండ్సెట్ షిఫ్ట్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్న మెగాస్టార్ చిరంజీవి మంత్రి నారాయణ కుమార్తె శరణ్ణి రచించిన మైండ్సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని ఆవిష్కరించిన చంద్రబాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నమ్మకానికి సంకల్పం తోడైతే ఎన్ని సవాళ్ళైనా అధిగమించవచ్చు అనేది చిరంజీవి నిరూపించారు అని తెలిపారు అదేవిధంగా మనిషి దృఢ సంకల్పం ఎంతలా పనిచేస్తుందో ఎన్టీఆర్ జీవితమే ఓ ఉదాహరణ అని తెలియజేశారు ఇప్పుడే చిరంజీవి గారు చెప్పారు ఆయన లైఫ్లో ఒక అంబిషన్ అది ఒక సంకల్పం ఆ సంకల్పమే నేను నటుడు కావాలి అనే సంకల్పం ఆయన మైండ్లో పడింది అక్కడి నుంచి ఆయన జీవితంలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకున్నాడు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఆయన గోల్ ఈ సెట్ ఆ గోల్ రీచ్ అయ్యే వరకు నిరంతరం పనిచేశాడు ఒక మాటలో చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు ఈయన ఒక స్థాయిలోకి వచ్చారు ఎప్పుడైతే సినిమాలో నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చారో ఈయన ఎక్కడి నుంచి ఆకాశం ఎత్తే ఎదిగే పరిస్థితికి వచ్చారు అంటే ఇందు దానికి కారణం ఏంటంటే ఒక మహానటుడు ఉన్నాడు అప్పుడే నటుడుగా ఉన్నాడు ఎన్టీ రామారావు గారు లేనప్పుడు చిరంజీవి గారి ఎవరి హీరోగా మహానటుడుగా తయారయ్యారంటే అది ఒక అవకాశం ఇప్పుడు నేను కూడా ఉన్నాను నేను రాజకీయ నాయకుడు కావాలనుకున్నాను నేను యూనివర్సిటీ చదువుకుంటున్నాను చదువుకున్నప్పుడు చాలా ఆలోచనలు వచ్చాయి ఏం చేయాలి అనుకుని చాలా మంది నాకు సజెస్ట్ చేశారు బాగా చదివితే ఐఏఎస్ అవుతాను నేను అనుకున్నాను ఐఏఎస్ అయితే పది మందిలో నేను ఇవ్వకండి అని చెప్పి మా వైస్ ఛాన్సలర్ పిలిచి లెక్చర్ పోస్ట్ ఇస్తాను జాయిన్ అవుతారా అన్నాడు ఐ సెడ్ నో ఏంటి కారణం అన్న నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఎమ్మెల్యేగా అవుతాను తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంత నమ్మకం ఉందా అన్నాడు తప్పకుండా గెలుస్తానని చెప్పి వెళ్ళాను అంటే ఒక నమ్మకం ఒక సంకల్పం నేను ఎమ్మెల్యే అయ్యాను ఫస్ట్ టైం నేను మంత్రి కావాలనుకున్నాను మంత్రి కావాలనుకుంటే చన్నారెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి అప్పుడు చెన్నారెడ్డి తిరిగిపోయి నాకు మంత్రి పదవి ఇవ్వమని మా వాళ్ళందరూ అడిగారు అన్న నన్ను చూసి పైకి కిందుకు చూశాడు ఎందుకంటే చన్నారెడ్డి గారు ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండేవాడు పైకి కిందుకు చూసి నిన్నటి వరకు యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్గా ఇప్పుడే గెలిసి వచ్చావు అప్పుడే నువ్వు మంత్రి అయిపోవాలనుకుంటున్నావు ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కొంచెం ఇచ్చేసాడు నేను అన్నాను నాకు మెరిట్ ఉంటే ఇవ్వండి నేను ఎంఏ చదువుకున్నాను పిహెచ్డి కూడా చేస్తా వచ్చారు ఇక్కడికి మెరిట్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ఛాలెంజెస్ వచ్చాను టూ ఇయర్స్ లో మంత్రి అయ్యాను ఎందుకు నేను ఇవన్నీ చెప్తుందంటే ఒక స్టెప్ మనం వేస్తే ఇంకొక స్టెప్ కలిసి వస్తుంది ఒక పాజిటివ్ థింకింగ్ ఛాలెంజెస్ తీసుకుంటా ముందుకు పోతే ఇంకొకటి కలిసి వస్తుంది నేను మంత్రి అయ్యాను సినిమా ఇండస్ట్రీ మంత్రి అయ్యాను అప్పట్లో అంజయ్ గారికి పెద్ద క్యాబినెట్ మా జంబో క్యాబినెట్ అరవై మంది అరవై రెండు మంది కేబినెట్ లో ఉన్నాం అప్పుడు అన్ని పోర్ట్ రాసి అన్ని రాసి నాకు ఒక ఫోర్ట్ ఫోలియో రాశాడు ఆ పోర్ట్ఫోలియో ఫోలియో ఆర్క్యూస్ ఆర్కియాలజీ సినిమాటోగ్రఫీ ఫిల్మ్ ఇండస్ట్రీ లైబ్రరీస్ దీనికి కూడా జిల్లాలో ఆఫీసర్లు ఉండరు నేను ఈ పోర్ట్ ఫోలియో లాభం లేదనుకుంటే నేను రాణించేవాడిని కాదు నేను దాన్ని సవాలుగా తీసుకుని పనిచేస్తా వచ్చాను అప్పుడు మా సినిమా వాళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవాలని మా జయకృష్ణ గారు చెప్తే ఎన్టీ రామారావు గారు కలిశారు ఎన్టీ రామారావు గారిని కలిసిన తర్వాత నా మ్యారేజ్ ప్రపోజల్స్ ఆయనే పంపించాడు ఎన్టీఆర్ చిన్నప్పుడు ఆయన జీవితం చూస్తే కష్టపడే పైకి వచ్చాడు ఒక రోజు ఆయన ఒక స్టోరీ చెప్పాడు నాకు విజయవాడలో ఉండేవాడు చదువు కోసం వాళ్ళ గ్రాండ్ మదర్ని తీసుకొచ్చి చదువు కోసం ఆవిడొచ్చి ఒక పూరిల్లు సెంటర్లో ఒక పోలు ఒక గుడి చేసుకొని ఉండేవాడు రాత్రి వర్షం వచ్చింది వర్షం వస్తే గాలి కూడా ఇక్కడ అప్పుడప్పుడు తుఫాన్లు వస్తాడు గాలి కూడా కొట్టింది ఆ ఇల్లు పడిపోతే ఇల్లు లేదు రాత్రి అంతా ఆ పోల్ పట్టుకొని కూర్చున్నాడు మార్నింగ్ వరకు నిలబెట్టుకున్నాడు అంటే ఒక మనిషి యొక్క దృఢ సంకల్పం ఏ విధంగా పనిచేస్తుందో వారి జీవితమే ఒక ఉదాహరణ అది ఆయన జీవితంలో జరిగిన నిజమైన సంఘటనలు ఇలాంటివి చూస్తే ఒక సంకల్పంతో ముందుకు పోయారు అందుకే ఇప్పుడు కాదు రేపు కాదు ఎప్పటికైనా సరే చిరంజీవి గారికి ఉండే పేరు చిరంజీవి గారికి ఉంది పౌరాణిక పిక్చర్ లో మళ్ళీ ఎవరైనా రాణించాలంటే ఎన్టీఆర్ఏ పుట్టి మళ్ళా నటిస్తే తప్ప వేరే వాళ్ళకి సాధ్యం కాదు రాజకీయాల్లో కూడా ఆయన ఉండింది చాలా తక్కువ సమయం పన్నెండు సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించారు అంటే ఆ సంకల్పం అనేది అలాంటి సంకల్పం అందుకనే మీరు చెప్పినప్పుడు అందరికి కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా పాజిటివ్ థింకింగ్ ఈజ్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి ఛాలెంజెస్ రాకుండా ఉండవు లైఫ్లో క్రైసిస్ రాకుండా ఉండవు నాకైతే నా జీవితంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఫేస్ చేయలేని క్రైసిస్ ఫేస్ చేశా ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకున్నా అక్కడి నుంచి ఇంకా పైకి లేసి వచ్చాను తప్ప ఎక్కడ ఆ ధైర్యపడలేదు అలాంటి చేయగలిగితే ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది ఒక మహాత్మా గాంధీ ఒక సాధారణ కుటుంబం ఒక అంబేద్కర్ గారు ఒక మామూలు కుటుంబం ఇప్పుడు మనమైనా బెటర్ అంబేద్కర్ గారిని చూస్తే అంటరానితనం చాలా అవమానాలు అన్ని భరించి కడాన జీవితంలో మీరు చూస్తే ఒక రాజ్యాంగాన్ని రాసి చిరస్థాయిగా భావితరాలకు ఆదర్శంగా ఉండిపోయే పరిస్థితికి వచ్చారంటే అది ఆయన యొక్క మైండ్ సెట్ ఆయన అవలంబించిన విధానం ఇలాంటి చెప్పుకుంటూ పోతే అబ్దుల్ కలాంను మొన్నే చూశాం ఒక ఆర్డినరీ పర్సన్ ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ మైండ్ సెట్ తో ముందుకు పోయాడు దేశం మెచ్చే అధ్యక్షుడయ్యే పరిస్థితికి వచ్చాడు ఐఎమ్ వెరీ హ్యాపీ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి ఇక్కడ కూడా నారాయణ ఇన్స్టిట్యూట్ చూస్తున్నాను ఎవరీ ఛాలెంజ్ ని ఒక ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకుంటున్నారు అండ్ యూఆర్ గ్రోయింగ్ ఫర్దర్ అండ్ ఫర్దర్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్